నేతి బొబ్బట్లు అనేది చాలా బాగా వచ్చాయండి. అందులోని పూర్ణం అనేది బయటకు రాకుండా మృదువుగా సాఫ్ట్గా వచ్చాయి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి.
హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights on food and vlogs. ఈరోజైతే నేతి బొబ్బట్లు చేయబోతున్నానండి. చాలా బాగుంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe చేసుకోండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి.
ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పచ్చిపప్పు వేసుకొని వాటర్ పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత అందులో కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టి ఒక అరగంట పాటు నాననివ్వాలి. అరగంట తర్వాత అందులోని వాటర్ మొత్తం తీసి కుక్కర్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఆ తర్వాత అందులో ఒక కప్పున్నర వాటర్ పోసుకొని మూత పెట్టి స్టవ్ మీద మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు మనం పిండిని అయితే కలుపుకుందామండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పున్నర మైదా పిండి వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకున్నానండి. గోధుమ పిండి వేయడం వల్ల బొబ్బట్లు అనేది సాగకుండా మృదువుగా సాఫ్ట్గా ఉంటాయి. ఆ తర్వాత అందులో కొద్దిగా సాల్ట్, కలర్ కోసం అయితే పసుపు వేసుకుంటున్నానండి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక ఇందులో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని క్లాత్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పప్పు అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులోని వాటర్ మొత్తం వడకట్టుకోవాలి. అందులోని మొత్తం వాటర్ అనేది తీసేసాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పు అనేది మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలండి. ఆ తర్వాత అందులోని ఒక కప్పు తురిమిన బెల్లం అయితే వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే హాఫ్ కప్పు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. నేనైతే కప్పు వేసుకుంటున్నాను. మీ స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ బెల్లం అనేది మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగంటిపోతుంది. ఈ బెల్లం మొత్తం మంచిగా కరిగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పూర్ణం పిండిని వేసుకొని కలుపుకోవాలండి.
ఈ పూర్ణం పిండికి బెల్లం అనేది మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యి వేయడం వల్ల పూర్ణం పిండి అనేది కింద అడుగంటకుండా మంచిగా పెనంకి సపరేట్ అవుతుంది. ఇలా పూర్ణం పిండి అనేది కళాయికి సపరేట్ అయ్యా సపరేట్ అయ్యాక కొద్దిగా ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఇంకొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పూర్ణం పిండి అనేది కొద్దిగా చల్లారనిచ్చి ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాక మనకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. మనం పూర్ణం పిండిని ఏ సైజులో అయితే బాల్స్ లాగా చేసుకుంటున్నామో అదే సైజులో పిండిని కూడా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం పాటైనా వాడుకోవచ్చండి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఒక కవర్ తీసుకొని అందులో నెయ్యి అప్లై చేసుకొని పిండిని కొంచెం ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసి పూర్ణం పిండి అనేది అందులో పెట్టి చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్నాక మళ్ళీ కొంచెం నెయ్యి వేసి దాని మీద మళ్ళీ కవర్ వేసి మంచిగా నేను చూపిస్తున్న విధంగా ఇట్లా చేసుకోవాలండి. బొబ్బట్టు అనేది చాలా బాగా వస్తుందండి. మనం నెయ్యి ఎంత బాగా అప్లై చేస్తే మనకు బొబ్బట్టు అనేది అంత బాగా వస్తుంది. చూడండి, ఇలా చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని పెనం హీట్ అయ్యాక ఇప్పుడు ఈ బొబ్బట్టుని అనేది పెనం మీద వేసుకొని హై ఫ్లేమ్ మీదే ఫ్రై హై ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలి. ఇప్పుడు ఒకవైపు కాల్చుకున్నాక నెయ్యి అప్లై చేసుకొని మరోవైపు నెయ్యి వేసుకోవాలండి. బొబ్బట్టు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా ఇంకొక బొబ్బట్టును కూడా ఎలా చేయాలో చూపిస్తానండి, చూసేయండి. అలాగే పిండిని అనేది నెయ్యి అప్లై చేసుకొని బాలుకు చుట్టుకొని నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలండి. చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఈ బొబ్బట్టును కూడా పెనం మీద హై ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలండి. ఒకవైపు కాలాక ఇంకోవైపు టర్న్ చేసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. మనం నెయ్యి ఎంత బాగా అప్లై చేస్తే మనకు బొబ్బట్టు అనేది అంత బాగా వస్తుందండి. చూడండి, బొబ్బట్లు అనేది రెడీ అయిపోయాయి.
నేతి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయండి. చాలా బాగా వచ్చాయి, మంచిగా మృదువుగా. చూడండి, అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తామండి నేను మా పాప.
nethibobbatlu అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.